సో రైతులందరికీ నమస్తే. ఇంతకుముందు ఒకటి అమ్మకానికి అయితే పెట్టారని చెప్పేసి పెట్టాను వీడియో. సో అవి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడి మీకు రేటు కుదిరితే మీకు ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ పొట్టేళ్ళు కూడా దీంట్లో పొట్టేళ్ళు ఒక పది ఉన్నాయంట. అసలు అట్లా ఈ గొర్రెలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. సో కొన్ని పోతులు కూడా ఉన్నాయి. సో మొత్తం అన్ని కూడా ఈ వీడియో అయితే నేను పెట్టేస్తాను మొత్తం అన్ని కూడా. సో అసలు ఎక్కడ ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి మొత్తం అన్ని అయితే కూడా మనం ఒకసారి అయితే అడుగుదాం. చూడొచ్చు బ్యాక్ సైడ్లో. సో ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట అమ్మడానికి. సో ఒకసారి అడిగితే అడుగుదాము. మొత్తం పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయి, పోతులు ఎన్ని ఉన్నాయి, మొత్తం అన్ని కూడా అమ్మకానికి అయితే పెట్టుతున్నారు. పిల్లలు కూడా ఉన్నాయి. ఒకసారి స్వయంగా మనం పల్లెల్లోకి వెళ్ళి రైతుల దగ్గర అయితే తెప్పిస్తాం అనమాట. సో రైతులందరూ కూడా ఎవరి దగ్గర అమ్మకానికి కూడా నాకు ఒకసారి నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Seven double six double zero six zero three double six ఆ నెంబర్కి కాంటాక్ట్ అవుతే మీ పొట్టేలు కానీ గొర్రెలు కానీ మొత్తం అన్ని కూడా నేను యూట్యూబ్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. సో మీకు కావాలనుకున్న వాళ్ళు కూడా నా నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. దానికి seven double six double zero six zero three double six. So ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎన్ని అమ్మకానికి ఉన్నాయి, ఎంత ధర అని చెప్పేసి మొత్తం అని కూడా ఒకసారి అయితే అడిగేద్దాం. సో ఈ వీడియోలో కనబడుతున్న మొత్తం అన్ని కూడా పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు, పిల్లలు మొత్తం అన్ని కూడా ఉన్నాయండి. సో కొన్ని పోతులు కూడా ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి పిల్ల గొర్రె ధర విషయానికి వస్తే మొత్తం అన్ని కూడా ఒకసారి నేనైతే అడుగుతాను ఇప్పుడు. సో మొత్తం అన్ని కూడా ఎన్ని ఉన్నాయి నా గొర్రెలు, పిల్ల గొర్రెలు? ఇవి పిల్ల గొర్రెలా?
రెండు వందల యాభై చెప్తా. పిల్ల గొర్రె వచ్చి అవి నూరు ఇవి నూరు ఉంటాయి.
అవి నూరు ఇవి నూరు ఉన్నాయా? సో పిల్లలు వచ్చేసి ఒక నూరు ఉన్నాయంట, గొర్రెలు వచ్చేసి ఒక నూరు ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. సో చూసుకోవచ్చు. పల్లెల్లో రైతుల దగ్గర మనం రైతుల దగ్గరికి వచ్చి మాట్లాడి రైతుల దగ్గర ఎన్ని పొట్టేలు ఉన్నాయి మొత్తం అన్ని కూడా ఒకసారి అయితే అడిగి ఇప్పిస్తాం అనమాట. సో చూడొచ్చు మీరు. సో మన వాళ్ళ దొడ్లో అయితే ఉన్నాం ప్రజెంట్, ఇక్కడ వచ్చి అడుగుతాం అనమాట. సో ఇంకా అసలు పొ- పొట్టేలు ఎన్ని ఉన్నాయా? పొట్టేలు ఇరవై ఉన్నాయా? సో ఒక ఈ సైజులో పొట్టేలు వచ్చేసి ఒక ఇరవై అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇక్కడ కనబడుతున్న పొట్టేలు వచ్చేసి ఈ సైజు ఒక ఇరవై అయితే ఉన్నాయి. సో ఇంకా ఈ గొర్రెల విషయానికి వస్తే పిల్ల గొర్రెలు చూడొచ్చు. సో కొన్ని సూడితో ఉన్నాయి, కొన్ని ఈయనైనా అన్నీ ఈయనైనా కొన్ని సూడితో ఉన్నాయా? సో చూడొచ్చు ఇక్కడ గొర్రెలు, పిల్ల గొర్రెలు చూడొచ్చు ఒకసారి. దాని సైజు కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో ఇదన్నమాట. సో ప్రజెంట్ మనం సంత వాళ్ళ దొడ్లోకి వచ్చి అయితే తీస్తున్నాం అనమాట. ఎంత చెప్తున్నా నా జత నా పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె వచ్చి పదహైదు వేలతో చెప్తాను.
పదహైదు వేలు.
పదహైదు వేలు.
సో పిల్ల గొర్రె వచ్చేసి ఒక పదహైదు వేలతో చెప్తున్నాను.
జత వచ్చి ముప్పై వేలు.
జత వచ్చేసి ముప్పై వేలు. రెండు పిల్లలు రెండు గొర్రెలు. రెండు పిల్లలు రెండు గొర్రెలు వచ్చేసి జత ముప్పై వేలతో అయితే చెప్తున్నా అండి. సో ఫిక్స్డ్ అయితే ఏం కాదు. సో కొద్దిగా బార్గింగ్ అయితే ఉంటుంది అనమాట. సో ఫిక్స్డ్ అయితే మరీ ఏమి ఉండదు. సో రైతుల దగ్గర అయితే మనం అయితే ఇప్పిస్తాం కాబట్టి కొద్దిగా తక్కువ ధరలో అయితే మీకు దొరకచ్చు. సో కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా నా నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఈ గొర్రెలు వచ్చేసి అట్లాగే అసలు ఒకసారి పొట్టేలు దొరుకుతుంది అడుగుదాం ఒకసారి. పొట్టేలు ఎట్లా చెప్తున్నా జత అవి?
పొట్టేళ్ళు వచ్చి నలభై ఐదు వేలు చెప్తాను.
నలభై వేలు. ఆ పెద్ద సైజే. సో అక్కడ కనబడుతున్న పెద్ద సైజు వచ్చేసి నలభై ఐదు వేలతో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్.
ఓకే, ఇంకా ఈ ఇవి వచ్చేసి చూడొచ్చు పొట్టేళ్ళు, దాని దా చిన్న దాని పిల్ల కూడా చూడొచ్చు, దాని దా సైజ్ ఎట్లా ఉందని చెప్పేసి.
ఇతనికి ఏం పని కట్టిదానే.
జత వచ్చేసి ఒక ముప్పై వేలు అయితే చెప్తున్నారు, ఫిక్స్డ్ అయితే కాదు ఫ్రెండ్స్. ఇంకా కావాలనుకున్న మూవత్తు ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, तीस हज़ार रुपये बोल रही जोड़ा है। सो दो बकरे, दो बड़े, दो छोटे, दो बड़े। सो तीस हज़ार रुपये बोल रही, फिक्स रेट नहीं, సో బార్గింగ్ रहता इस पे, ठीक है। సో ఇంకా వచ్చేసి దీంట్లో పోతులు కూడా కొన్ని ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు వచ్చినప్పుడు వచ్చినాక చూసి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో ఇవే అనమాట పొట్టేలు ధర, పొట్టేల విషయానికి వస్తే, గొర్రెల విషయానికి వస్తే ఒకసారి చూడండి మీరు. పిల్లలు కూడా చూడండి, కొద్దిగా చాలా అంటే చాలా చాలా బాగానే ఉన్నాయి, కొద్దిగా పెద్ద సైజుగానే ఉన్నాయి పిల్లలు కూడా. సో జత వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నా ఫ్రెండ్స్ ఇవి. సో ఇంకా కావాలనుకున్న వాళ్ళు తొందరగా మీరు నాకు నా నెంబర్కి కాంటాక్ట్ అవుతే నేను రైతు దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మీకు కావాల్సిన పొట్టేలు గొర్రెలు అన్నీ కూడా మీకు ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. ఇది ఓకే ఫ్రెండ్స్. ఇంకా కావాలనుకున్న వాళ్ళు వచ్చి తొందరగా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మీ దగ్గర ఏమైనా ఉంటే అమ్మకానికి అవి కూడా నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. Seven double six double zero six zero three double six, ఏడు రెండు ఆరులు రెండు సున్నాలు ఆరు సున్నా మూడు రెండు ఆరులు ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ దగ్గర ఉన్నటువంటి అమ్మించడం అయితే జరుగుతుంది. అట్లాగే యూట్యూబ్లో పెట్టడము జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకైతే వస్తుంది అనమాట. జై జవాన్, జై కిసాన్.